సో ఇలా చేస్తున్నప్పుడు మన జఠరాగ్ని మనకు సంబంధించి మనం చేయాలి. సే సపోజ్ మనం ఇలానే కూర్చున్నాం, మనం వెన్ను తిన్నగా లేకుండా కూర్చుంటే ఫోల్డింగ్స్ పడిపోతాయి కదా, then first it will hit with the gastritis.
Okay okay.
So తిన్నది అరగదు, మనం మాట్లాడుతూ కూడా నోరు తెరిచి తింటాము, సో ముద్దతో పాటుగా గాలి కూడా వెళ్ళిపోతుంది. కానీ పేగులు గాలిని అబ్జార్బ్ చేయలేవు, మనం తింటున్న దాన్ని అబ్జర్వ్ చేయడానికి మాత్రమే ఉంటాయి.
అవును.
అలాగే పళ్ళు పెట్టిన పదార్థాన్ని నవలాలి, నవలకుండా మింగితే రెండింటికి ఒప్పుకోదండి. పళ్ళు చేసే పని పళ్ళు చేయాలి. దంతాలు ఎంత స్పష్టంగా నవలగలిగితే బాడీకి అంత తేలిగ్గా జీర్ణం అవుతుంది. పేగున్నది దానికి దానికి ఉపయోగిద్దాం. దంతాలున్నది కొరికి నవిలి మెత్తగా చేయడానికి పదార్థాన్ని. అలాగే మనకుండే గ్రంథులు వాటికి కలవాలి, సెలవా గ్లాండ్స్. ఏమీ లేకుండా మింగేసి మనం ఇలా అరిగిపోవాలి, నాకు రోగం రాకూడదంటే ఇది ఎక్కడి న్యాయం?
అవును.
You should question.
అంతే. అవును.
అంతే తప్ప రోగం యొక్క పుట్టుక కారణం మనమే అవుతున్నాం.
అవును.
అలా కాకుండా కింద కూర్చోవడం, ఒక ఆసనంలో కూర్చోవడం, ఆసనం will make you your mind at calm.
Okay.
ఒక స్థిరత్వాన్ని తీస్తుంది, ఒకటి ఒక ప్రశాంతతను తీసుకెళ్తుంది, ఒకటి దాని పని అది చేసుకునేలాంటి ఆలోచన మేము చూ చూడగలుగుతుంది. అంటే కంగారు లేకుండా, తొట్టుబాటు లేకుండా, నిదానంగా మనల్ని ఎంతవరకు రియాక్ట్ అవ్వాలి, అక్కర్లేదు అనే మన ఎమోషన్స్ని మీద ఆధిపత్యం వహిస్తుంది.
అవును.
సో ఇంత ఆసనం యొక్క ప్రాముఖ్యత పూర్వం ఏనాడో చెప్పబడింది కదా,
వాటిని మనం ఎలా అవలంబించామనేది పాయింట్
కదా. సో అది చెయ్యకుండా మనం రోగం గురించి మాట్లాడకూడదు.
ఇప్పుడు ఇంకో డౌట్ అండి, లేదా నరాలు మడతపడ్డాయో ఏదో పదాలు వాడుతూ ఉంటారు, ఈవెన్ స్టమక్లో లాంటి వాటిలో కూడా జరుగుతుంటుంది ఇప్పుడు మనం మాట్లాడేది నరం, నాడి రెండు వేరు వేరు పదాల ఒకట?
బెండకాయో ఏదో సంథింగ్ ఇంపింజ్మెంటో ఏదో అంటాం, ఉంటాయి. పూర్తిగా వేరు.
మనం మామూలుగా తెలుగులో ధమనులు, సిరలు అంటాం, ఆర్టరీస్ అండ్ వీన్స్ అంటాం కదా. ఈ వీన్స్ ఆర్టరీస్ వేరా? ఇందాక నేను అడిగినట్టుగా నరం వేరా, నాడి వేరా, అసలు ఏంటివన్నీ?
Arteries and veins bad blood, good blood అన్నీ పంపింగ్ చేసుకుంటూ హార్ట్ నుంచి వచ్చేంత జనరేట్ చేస్తుందండి.
అవును.
నర్వ్స్ మన స్కెల్టల్ సిస్టమ్కి కావాల్సిన మజిల్ ఏదైతే ఉంటుందో, స్కెల్టల్ మజిల్, టెండాన్స్, లిగమెంట్స్ వీటికి ఉంటూ parasympathetic and sympathetic nervous system, central nervous system, ఇవన్నీ కూడా బాడీ పని చేయడానికి ఉపయోగపడతాయి.